హలో అండి, Law of Attraction నిజమేనా? ఎంతోమంది Law of Attraction చెప్పేస్తూ ఉన్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం కావట్లేదు. కొంతమంది సైన్స్ అంటారు, కొంతమంది స్పిరిచువల్ అంటారు, కొంతమంది న్యూరో సైన్స్ అంటారు. దీనికి నేను సైన్స్ చదువుకోవాలా? ఇలాంటి ప్రశ్నలు మిమ్మల్ని కూడా వేధిస్తూ ఉన్నాయండి. మీకోసం ఈరోజు పిక్చర్ క్లారిటీతో నేను ఒక వీడియోతో వచ్చేసానండి. Law of Attraction అనేది మనకు ఇప్పుడిప్పట్లో ఈ ఫ్యాషన్ పేరు పెట్టి వస్తుందండి, కానీ మన పురాణాల నుంచే ఉంది Law of Attraction. ఇప్పుడు మనం కొత్తగా చదువుకుంటున్నాం, కానీ మన వేదాల్లోనూ, మన వేదిక్ స్క్రిప్చర్స్లోనూ, మన భగవద్గీతలోనూ అన్నిట్లో కూడా ఉంది Law of Attraction. సైన్సా? ఎస్ అండి, సైన్స్ కూడా ఉంది, స్పిరిచువాలిటీ కూడా ఉంది. కానీ నన్ను అడిగితే 5000 సంవత్సరాల కిందట భగవద్గీత వేదవ్యాసుడు రాసినప్పుడే మనకి Law of Attraction గురించి కృష్ణుడు ఎప్పుడో చెప్పేశారు. సో అప్పటి నుంచే ఉందండి మనకి Law of Attraction, ఇప్పుడిప్పుడు రాలేదు. అండ్ మనము న్యూరో సైన్స్ అని, న్యూరోప్లాస్టిసిటీ అని, ఈ సబ్కాన్షియస్ మైండ్ రీప్రోగ్రామింగ్ ఇవన్నీ కూడా లా ఆఫ్ అట్రాక్షన్లో పార్టే. ఇవన్నీ కూడా మన యొక్క పురాణాలు, వేదాలు ఇలా అన్నీ కూడా చెప్తున్నాయి. ఈరోజు వీడియో అంతా కూడా Vedic Law of Attraction అండి. నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం, మన Law of Attraction అనే సబ్జెక్టు మన పురాణాల నుంచి ఉంది కదా. సో మన పురాణాలు ఏం చెప్తున్నారో అది కూడా మీరు తెలుసుకోండి. Law of Attraction ఇప్పుడు ఎంతోమంది నేర్పిస్తున్నారు, అది అంతా సైన్స్ అని ఫ్యాషన్ పదాలు పెట్టి అర్థం కాలేకుండా చేస్తున్నారు. సో అందుకోసం నేను ఈ వీడియోని చేస్తున్నాను. మనకి ఇది ఎప్పటి నుంచో ఉన్న సబ్జెక్ట్, ఇప్పుడిప్పుడు మనం పుట్టించిన సబ్జెక్ట్ అయితే కాదు అని ప్రూవ్ చేయడానికి ఈ యొక్క వీడియో అండి. ఇకపోతే ఈ వీడియోలోకి వెళ్దాం. ఇది ఈరోజు video Vedic law of attraction. Law of అట్రాక్షన్లో first మనకు 4 ముఖ్యమైన ప్రిన్సిపల్స్ అనేటివి ఉంటాయండి. పెద్ద సబ్జెక్ట్, కానీ దాంట్లో మనం 4 పాయింట్స్ తీసుకోవాలి అనుకుంటే, ఫస్ట్ వచ్చేసి you can create your own life. మీ లైఫ్ని మీకు నచ్చినట్టుగా మీరు క్రియేట్ చేసుకోవచ్చు లా ఆఫ్ అట్రాక్షన్తో. మీరు అనుకున్నది ఏదైనా సాధించవచ్చు అనేది మొట్టమొదటి పాయింట్ Law of Attraction. రెండవది వచ్చేసి మీరు ఎక్కడైతే ఎనర్జీ పెడతారో ఆ ఎనర్జీ అనేది ఫోకస్ అవుతూ ఉంటుంది అనేసి మనకు చెప్తూ ఉంటారండి. సో అదే second principle of law of attraction. ఇక మూడవది వచ్చేసి మీరు ప్రతిరోజు మేనిఫెస్టేషన్ని యాక్టివేట్ చేయాలన్నా, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్నా మీరు రెగ్యులర్గా చెప్పాల్సింది అఫర్మేషన్స్. రోజు మన సబ్కాన్షియస్ మైండ్ రీప్రోగ్రామ్ చేయడానికి మనం వాడేటివి అఫర్మేషన్స్ అండి. సో అందుకోసం ఇది థర్డ్ వన్. ఇకపోతే నాలుగవది వచ్చేసి గ్రాటిట్యూడ్. ఎంత మీరు కృతజ్ఞతా భావం చెప్తే మీ యొక్క మేనిఫెస్టేషన్స్ పాజిటివ్గా ఉంటుంది, మీకు మంచి జరుగుతుంది అని మన యొక్క Law of Attraction చెప్తుంది. సో ఇవే మన పురాణాల్లో కూడా ఉన్నాయా? అయితే ఏంటి, ఎక్కడి నుంచి ఏమేమి ఉన్నాయి అనేది మనం తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏంటండి, you are the creator of your own life. నీ లైఫ్ని నువ్వే సృష్టించుకోగలవు, నీ లైఫ్ని నువ్వే తీర్చిదిద్దుకోగలవు, నీ కర్మని నువ్వే రాసుకోగలవు అనేది first principle law of attraction. ఇకపోతే మన పురాణాల్లో, మన వేదాల్లో, మన యొక్క అన్ని బుక్స్లో ఏమున్నాయి అనేది తెలుసుకుందాం. మీరు ఇది వినే ఉంటారు, నేను స్క్రీన్లో డిస్ప్లే చేస్తున్నాను. అహం బ్రహ్మాస్మి. అహం బ్రహ్మాస్మి అంటే I am the creator, నేను సృష్టిని, నేను నాకు కావాల్సిన జీవితాన్ని సృష్టించుకోగలను. ఇది మన ఎప్పుడో మన పురాణాల్లో చెప్పు ఉన్నారండి. అహం బ్రహ్మాస్మి అనేది మనకు ఆల్రెడీ మన వేదాల్లో చెప్పున్నారు. అంటే మన లైఫ్ని మన కర్మని బట్టి మనము మన ఆలోచనల్ని బట్టి మన జీవితాన్ని మార్చుకోవచ్చు అనేసి. అలానే మనకి ఇంకొకటి కూడా ఉందండి. సెకండ్ వచ్చేసి constantly focus on your goal, end result మీద, మన కోరిక మీద ప్రతిరోజు దాని మీదే ఫోకస్ చేయాలి, ఆల్రెడీ జరిగిపోయినట్టు అనేది law of attraction second principle. ఇది మన వేదాల్లో లేదా? ఖచ్చితంగా ఉందండి. మన శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఎన్నోసార్లు చెప్పారు. మనము ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాం, యద్భావం తద్భవతి. మీరు ఏదైతే పదే పదే ఆలోచిస్తూ ఉంటారో, మీ ఆలోచనలు ఏదైతే ఉంటాయో అదే మీరు అవుతారు. యద్భావం తద్భవతి. సో అదే కాకుండా మనకి ఇంకొకటి కూడా ఉంది, స్క్రీన్ మీద ఇస్తున్నాను, దయచేసి చూడండి. యథా దృష్టి తథా సృష్టి. యథా దృష్టి తథా సృష్టి. ఎక్కడైతే మీ చూపు ఉంటుందో అదే మీ సృష్టి, అదే మీ రియాలిటీ. సో మనం ఎక్కడైతే ఫోకస్ చేస్తాం, Law of Attraction ఏం చెప్తుంది, మీ ఎనర్జీ ఎక్కడైతే ఫోకస్ చేస్తారో ఆ ఎనర్జీ పెరుగుతుంది. సో మనకి ఇక్కడ యద్భావం తద్భవతి యథా దృష్టి తథా సృష్టి, ఎక్కడ మన ఫోకస్ పెడతామో ఆ ఎనర్జీ అనేది మనకు పెరుగుతూ వస్తుంది అని చెప్తున్నాం. సో మన భగవద్గీతలో Law of Attraction ఎన్నడో మన శ్రీకృష్ణుడు గారు చెప్పేశారండి. ఇకపోతే మూడవ ప్రిన్సిపల్ అఫర్మేషన్స్. మనకు Manifestation జరగాలన్నా, మనం హై వైబ్రేషన్స్లో ఉండాలన్నా, మనకు పాజిటివ్ ఆలోచనలు ఉండాలి అంటే Law of Attraction ఏం చెప్తుంది, ప్రతిరోజు పాజిటివ్ వాక్యాలు, అఫర్మేషన్స్ చెప్పండి అని అంటుంది, రైట్? సో మనకు మళ్ళీ అలాంటి అఫర్మేషన్స్ మన పురాణాల్లో వేదాల్లో లేవా అండి? ఉన్నాయి కదా. అది తిరిగి మళ్ళీ అహం బ్రహ్మాస్మి, I'm the creator, declarative statement అండి. మనము ఎప్పుడు పదే పదే ఇదే చెప్తూ ఉంటే మనం అదే అవుతూ ఉంటాం. సో పాజిటివ్ వాక్యం, పాజిటివ్ వర్డ్స్కి ఉన్న పవర్ఫుల్ అది. సో మనకు ఆల్రెడీ ఇలాంటి డిక్లరేటివ్ స్టేట్మెంట్స్ మన పురాణాల్లో వేదాల్లో బోల్డ్ ఉన్నాయండి, లక్షల్లో ఉన్నాయి. అహం బ్రహ్మాస్మి. ఇంకొకటి కూడా ఉందండి, అహం ప్రేమ, I am divine love. So ఇలాంటివన్నీ కూడా అఫర్మేషన్సే. మనము ఇప్పుడు అఫర్మేషన్స్ అని చెప్తున్నాం, కానీ మన పురాణాల్లో ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి, మనము ఇంప్లిమెంట్ చేయాలి. సో Law of Attraction ఇక్కడ ఏదైతే చెప్తుందో ఇవన్నీ కూడా మన పురాణాల్లో well tried and implemented, tested and tried అంటారు కదా, అలా మనకి ఎప్పుడో ఆల్రెడీ ఉన్నాయి, జరిగినవే, మనం కొత్తగా ఏం నేర్చుకోవట్లేదు. Law of attraction is not a myth. Law of attraction ఏది కాదు అని చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇకపోతే నాలుగవది ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్లో గ్రాటిట్యూడ్. సో గ్రాటిట్యూడ్ మన యొక్క పురాణాల్లో, మన వేదాల్లో, మన భగవద్గీతల్లో మనం ఎప్పుడు మనం చెప్తూ ఉండేది ఏంటంటే గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత. మనం దేనికి thank you చెప్తామో మనకు వాటి నుంచి బ్లెస్సింగ్స్ వస్తాయి, వాటి నుంచి ఆపర్చునిటీస్ వస్తాయి, వాటి నుంచి మనకు అన్ని అబండెన్స్ కలుగుతుంది. సో మనము రెగ్యులర్గా మన స్కూళ్ళల్లో నేర్పించిన పద్యం అండి, మనం వినే ఉంటాం, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. సో ఇక్కడ మనం చెప్తూ ఉన్నాం thank you, honour, అమ్మని ఒక గాడ్ లాగా, అంటే అమ్మని ఒక దేవుడిలాగా, నాన్నని ఒక దేవుళ్ళలాగా, ఆచార్య దేవో భవ, గురువుని ఒక దేవుళ్ళలాగా, సో అతిథి దేవో భవ, గెస్ట్ని కూడా మనము ఒక గాడ్ లాగా హానర్ చేయమంటున్నాం, thank you చెప్తున్నాం. సో మన పురాణాల్లో అన్నీ ఉన్నవే మనం ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నామండి. So law of attraction myth కాదు, Law of Attraction ఫాల్స్ కాదు. ఇవన్నీ కూడా మన పురాణాలు, వేదాల్లో ఏవైతే చెప్పామో అవే మనము ఇక్కడ ఈ పేర్లు పెట్టి చెప్తూ ఉన్నాం, చదువుతున్నాం. 100% రిజల్ట్ ఇచ్చే law of attraction manifestation techniques. మీ లైఫ్ని మీకు నచ్చింగా మీరు చేసుకోవాలి అనుకుంటే అహం బ్రహ్మాస్మి, నేను చాలా గట్టిగా నమ్ముతాను, I can create my own life. మీరు కూడా అలాంటి లైఫ్ని క్రియేట్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా నేను కండక్ట్ చేస్తున్న వర్క్షాప్స్ని అటెండ్ అవ్వండి. మీ లైఫ్ని మీకు నచ్చిన విధంగా క్రియేట్ చేసుకోండి. Thank you so much. Survey జన సుఖినో భవంతు.